హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Australialovarnika. నేను ఇప్పుడు చేయబోతున్న రెసిపీ వచ్చేసి పాలకూర chicken. ఇది రైస్లోకి చపాతీలోకి సూపర్గా ఉంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఒక బౌల్ పెట్టుకొని ఒక వన్ స్పూన్ ఆయిల్, వేడైన తర్వాత సాజీరా, స్పైసెస్, లవంగము, చెక్క, ఇలాచి, బగారా ఆకు, green chillies, onion, garlic, mint, coriander leaves, spring onions, మెంతి ఆకులు అన్నీ వేసుకున్నాక ఆనియన్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ పాలకూరని సన్నగా చాప్ చేసుకొని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇది మా గార్డెన్లో వచ్చింది స్పినాచ్, దాంతో అయితే చేస్తున్నాను. అది కుక్ అయిపోయిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న chicken అందులో పసుపు, ఉప్పు, కారము, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే మ్యారినేట్ చేసుకొని పెట్టుకేసుకున్నాను. చికెన్ని మిక్స్ చేసుకున్నాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. chicken కొంచెం కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో chicken మసాలాని యాడ్ చేస్తున్నాను. వన్ స్పూన్ వరకు అయితే వేసుకున్నాను నేనైతే. అది వేసుకున్నాక మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. chicken కొంచెం కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి గ్రేవీ కోసము. ఇది వేసుకొని మిక్స్ చేసుకొని సూప్ అనేది థిక్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి, మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ. పిల్లలు నార్మల్గా పాలకూర కర్రీ చేస్తే తినకపోతే నాన్ వెజ్ కర్రీస్లో అయినా లేదంటే వెజిటేబుల్స్లో అయినా ఇలా వేసి ట్రై చేయండి. మనకి తెలియకుండానే ఆకుకూరలు అనేది తినేస్తూ ఉంటారు ఇలా చేస్తే. గ్రేవీ కూడా థిక్గా అయిపోయింది. ఇంకా స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇది రైస్లోకి చపాతీలోకి సూపర్ కాంబినేషన్. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అని చెప్పేసి కామెంట్ చేయండి. ప్లీజ్ నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching my videos. Bye.